సంవత్సరాలుగా ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు అణగు దుక్కపడి వీధుల్లోకి కూడా రాలేనటువంటి పరిస్థితి ఎవరికి సమస్యలు కూడా చెప్పలేనటువంటి పరిస్థితికి ఎదురు అందుకు ప్రధాన కారణం ఏపీ ఎన్జిఓ సంఘం ఆ అసోసియేషన్ యొక్క పోకట్లేనటువంటి విషయం ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయ లోకానికి అన్నట్టు కూడా తెలిసి అదొక భజన సంఘము అదొక వైసీపీ యొక్క భజన సంఘం కాబట్టి ఆ పోకడుతో ఆ నేతృత్వంతో ఆ భజన సంఘంతో ఉద్యోగ ఉపాధ్యాయులు తీవ్రంగా వాళ్ళ యొక్క అనాలోచిత చర్యల వలన భజన వల్ల తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఐదేళ్ళుగా మనం చూసినాం ఏ ఉపాధ్యాయుడు కూడా ఏ ఉద్యోగి కూడా నోరించలేనటువంటి పరిస్థితులకి ఆ సంఘం వల్ల ఏర్పడి సంఘ కార్య సంఘ ప్రధాన కార్యాలయంలో విజయవాడలో ఈరోజు గౌరవనీయ మాజీ శాసన మండల సభ్యులు అశోక్ బాబు గారు శ్రీ వేపాడ చిరంజీవి గారు శ్రీ ఏఎస్ రామకృష్ణ గారు ఉపాధ్యాయ సంఘాలతో అధ్యాపక సంఘాలతో ఆ ఎన్జిఓ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేస్తాను ఉపాధ్యాయ ఉద్యోగ వర్గ ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు ఫోర్తో పక్షాన మేము తెలియజేయడం ఏమంటే ఆర్య గౌరవనీయ శాసనసభ మాజీ శాసన మండలి సభ్యులందరికీ కూడా మీకు ఉపాధ్యాయుల పైన అధ్యాపకుల పైన సమావేశం ఏర్పాటు చే చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు ధన్యవాదాలు అయ్యా మేము రాలేని పరిస్థితి కాబట్టి మొట్టమొదట ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం పట్ల ధన్యవాదాలు తెలుసుకుంటున్నాయి ఈ సమావేశాన్ని మేము బహిష్కరిస్తున్నాం ఫోటో పక్షాన రిజిస్ట్రేషన్ రిజిస్ట్రడ్ సంఘాల పక్షాన అనే విషయాన్ని కూడా మీకు తీసుకొస్తున్నాము కారణాలు కూడా మేము వివరించదలుచుకున్నాము ఎన్జిఓ సంఘము ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు దొంగ ప్రభుత్వం కాజేసింది దొంగతనం చేసింది అంటే ఆ రోజు టెక్నికల్ క్లిట్స్ అని సాంకేతిక కారణాల వల్ల ఇది జరిగింది అటువంటి పొరపాటు ఏమి జరగలేదు అని వేదికల పైనకొచ్చి పత్రికా ముఖంగా వచ్చి మీడియా ముఖంగా వచ్చి చెప్పి ఉపాధ్యాయ ఉద్యోగవంతులు పక్కదో పట్టించి మోసం చేసింది ఎన్జిఓ సద్దతి కాదా అంతేకాకుండా పిఆర్సీకి సంబంధించి ఫిట్మెంటు విషయంలో తగ్గించడంలో కూడా ప్రధాన కీలక పాత్ర వహించింది వాళ్ళే అనే చెప్పి రిజిస్టర్డ్ ఉపాధ్యాయ శాఖలు ప్రకాడంగా తమ్ముతున్నాయనేటువంటి విషయాన్ని కూడా చెప్తున్నాం ఎప్పుడు కూడా సజ్జన్ రామకృష్ణారెడ్డి చేతిలో కంట్రోల్లో ఉన్నావంటూ ఆయన కనుసన్నల్లో ఉండి ఉద్యోగ ఉపాధ్యాయులకు తీవ్ర ద్రోహం చేశారు ఫిట్మెంట్ అన్సాల్ట్ ఇన్సట్టు ఉద్యమాలు నడిపి మధ్యలో డ్రాప్ అయ్యి మళ్ళీ ఉద్యమం పిలిపించి మళ్ళీ మోసం చేసినటువంటి ఘనత ఆ ఎన్జిఓ సంఘం కొద్ది అటువంటి స్థలంలో అటువంటి కార్యాలయంలో సమావేశం పట్టడం పట్ల సంఘాలు తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా ఐదు సంవత్సరాలుగా ఇబ్బంది పెట్టినటువంటి ఆ పార్టీకి కొమ్ము కాయడమే కాకుండా ఎన్నికలకు ముందు ఎన్నికల సమయంలో ఆయా జిల్లాల ఎన్జిఓ కార్యాలయాల్లో సమావేశాలు పెట్టుకొని తప్పుకోకుండా ఓటు వేయండి అని చెప్పి పూర్తి చేసినటువంటి ఆ సంఘం యొక్క ఒక్క కార్యాలయాల్లో మీటింగ్ పెట్టడం పట్ల తీవ్రమైన అసహదాన్ని కూడా మేము గురవుతూ ఆందోళన చెందుతూ ఈ సమావేశాన్ని ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశాన్ని బహిష్కరిస్తున్నామని చెప్పి చెప్తున్నాం మీటింగ్ పెట్టేటట్లుంటే ఏదైనా ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ కలెక్టరేట్ కార్యాలయంలో కానీ సెక్రటరేట్ కార్యాలయంలో కానీ డైరెక్టరేట్ కార్యాలయంలో కానీ లేదా ఏదైనా ప్రైవేటుకు సంబంధించినటువంటి కార్యాలయంలో కానీ పెట్టి ఉంటే చాలా ఆహ్వానించదగ్గ ప్రణామంగా మేము భావించే వాళ్ళం కాకపోతే ఈ విధంగా ఈ విధంగా ఒక ఎన్జిఓ సంఘం వైసీపీకి సజ్జల రామకృష్ణారెడ్డికి దొమ్ము కాసినటువంటి ఒక సంఘం యొక్క కార్యాలయంలో మీటింగ్ పెట్టడం అనేటువంటిది చాలా బాధాతరము శోచనీయము ఉద్యోగ ఉపాధ్యాయులను గురి చేసినటువంటి అటువంటి సంఘం పట్ల మేము వ్యతిరేక భావంతో ఉన్నాము కాబట్టి ఇది ఇది మేము ఒక రక ఒక రకంగా మా సందా అనేక సందేహాలు ఉన్నాయి ఒక ఎన్జిఓ సంఘానికి ఎన్జిఓ సంఘానికి మద్దతు పలికేదానికి మద్దతు కూడగట్టేదానికి చేస్తున్నటువంటి ప్రయత్నమా లేకపోతే వాళ్ళ బలోపేతీ చేసేటువంటి ప్రయత్నమా లేకపోతే ఎమ్మెల్సీ దీనికోసం మద్దతు కూడే కూడగట్టేటువంటి ప్రయత్నమా ఏదో మాకు అంత చిక్కల అంత చిక్కలేనటువంటి పరిస్థితి మేము నిజంగా చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే ఏదైనా లో మీటింగ్ జరిగితే అక్కడ మేము హాజరయ్యేటువంటి వాళ్ళము మా సమస్యలని చెప్పుకునే వాళ్ళము సుదీర్ఘంగా చర్చించే వాళ్ళమనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ మేము ఈ విషయాన్ని ఈ విషయాన్ని లోకేష్ గారు విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు గారి గారికి మరి చంద్ర గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు అదేవిధంగా ఉప ముఖ్య ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి తీసుకుని పోతాం దీనిపైన దీనిపైన ఇది నిజంగా నిజంగా అధికారికమైనటువంటి సమావేశమా కాదా అనేటువంటి వారి విషయాన్ని కూడా మేము మేము